టీడీపీ ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు ఫిర్యాదు మేరకు గుంటూరులోని నగరంపాలెం పోలీసులు కేసు నమోదు చేశారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద పలు సెక్షన్స్ కింద కేసు నమోదైన పరిస్థితి కనిపిస్తుంది. ఈ కేసులో A3గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఆదేశాల మేరకు రాజద్రోహం చట్టం కింద RRR మీద, అంటే రఘురామకృష్ణరాజు గారి మీద కేసు నమోదైంది. సో ఆయన్ని జైల్లో నిర్బంధించి లాఠీలతో కొల్లబొడిచి చిత్రహింసలకు గురి చేశారని చెప్పి ఆయన ఆరోపణలు చేసిన విషయం కూడా తెలిసిందే. తప్పుడు మెడికల్ రిపోర్ట్లు, అంటే తనను గాయపరిచి పూర్తిగా హత్యాయత్నం చేసే ప్రయత్నం చేసినప్పుడు కూడా సో తప్పుడు నివేదికలు ఇచ్చారు. మెడికల్కి సంబంధించినటువంటి అప్పుడు సూపరింటెండెంట్గా ఉన్నటువంటి గుంటూరు మెడికల్ కాలేజీ సూపరింటెండెంట్గా ఉన్నటువంటి ఆ మహిళ మీద కూడా, ఆ డాక్టర్ మీద కూడా సో కేసు బుక్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. A5గా ఉన్నారు. సో ఓవరాల్గా గత ప్రభుత్వం సాగించిన అరాచకాలకు సంబంధించి ఒక్కొక్క కేసు నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో RRR చాలా సీరియస్గా ఉన్న నేపథ్యంలో ఒక నెల క్రితమే, నాకు తెలిసి ఒక 25 రోజుల క్రితం అనుకుంటా ఆయన ఫిర్యాదు చేశారు. ఆయన ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు కొన్ని ఆధారాలతో కేసు కూడా ప్రస్తుతం నమోదు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. A1, A2గా సో ఐపీఎస్ ఆఫీసర్స్ ఉన్నారు. అప్పుడు ఇంటెలిజెన్స్ డీజీగా, ఐజీగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. A3గా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. సో ఇట్లా కేసు నమోదైన నేపథ్యంలో కొన్ని సీరియస్ సెక్షన్స్ కూడా ఇందులో నమోదైన పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ కేసులో నమోదైన సెక్షన్స్ గురించి ఒకసారి ఇక్కడ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే అండ్ కో మీద నమోదైన సెక్షన్స్ ఇక్కడ మీకు క్లియర్ కనిపిస్తున్నాయి. 120B ఇది ఎఫ్ఐఆర్కి సంబంధించినటువంటి రిపోర్టు మనం టీవీ దగ్గర ఉంది. సో 120B ఉంది, 166 ఉంది, 167 ఉంది, 197 సెక్షన్ ఉంది, 307, 326, ఇక్కడ 307 అటెంప్ట్ టు మర్డర్ కేసు కూడా ఇక్కడ నమోదైన పరిస్థితి ఉంది. 326 ఉంది, 465 ఉంది, అలాగే 506 ఉంది. రెడ్ విత్ 34 IPC sections మీద కూడా చాలా సీరియస్గా సెక్షన్స్ నమోదైన నేపథ్యంలో అంటే 10 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే కేసులు ఉన్నాయి. అలాగే నాన్ బెయిలబుల్ సెక్షన్స్ కూడా ఇందులో నమోదైన నేపథ్యంలో అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద నమోదైనటువంటి కేసుగా మొదటి కేసుగా దీన్ని చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా కేసు నమోదైనటువంటి ఈ నేపథ్యంలో వైసీపీ నాయకుల్లో ఒక గుబులు మొదలైందని కనిపిస్తుంది. వైసీపీ నాయకుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే ఇక ఒక్కొక్క కేసు నమోదవుతూనే ఉంటుంది. వైసీపీ నాయకుల అరాచకాలకు సంబంధించి ఇక రెడ్ బుక్ ఓపెన్ అయిపోయిందని ఒక సమాచారం కూడా వస్తుంది. సో ఇదే విషయానికి సంబంధించి మాజీ మంత్రి పేర్ని నాని కూడా ఈరోజు మాట్లాడారు. ఎప్పుడో చేసినటువంటి కేసుకు సంబంధించి, ఫిర్యాదుకు సంబంధించి ఇప్పుడు కేసు నమోదైందంటే సో అప్పుడేం చేస్తున్నారు, అప్పుడు ఇంత కాలయాపన ఎందుకు జరిగింది, అసలు కేసుకు సంబంధించి వ్యాలిడిటీ ఎక్కడుంది? ఇంకొకటి ఏంటంటే ఇది కక్ష సాధింపులో భాగమే. రఘురామకృష్ణరాజు గారు ఎప్పుడూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడిన పరిస్థితే కనిపిస్తుంది. ఇది ఒక కక్ష సాధింపు కేసుగా నమోదవుతుంది. ఆ ఎర్ర బుక్లో రాసినటువంటి డీటెయిల్స్ ప్రకారం ప్రస్తుతం నడుచుకుంటున్న ప్రభుత్వంగా ప్రస్తుత ప్రభుత్వాన్ని చూడాలని చెప్పి పేర్ని నాని కూడా చెప్పినటువంటి నేపథ్యంలో ఇది నిజంగా కక్ష సాధింపా లేకపోతే సో ఒరిజినల్గా ప్రభుత్వం గతంలో జరిగిన విషయాలకు సంబంధించి సీరియస్గా చట్టం ప్రకారమే ముందుకు పోతున్న పరిస్థితి ఉందా? దీని గురించి మనం అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు వైసీపీ నాయకులు వాళ్ళు సాగించిన అన్ని అరాచకాలకు సంబంధించి ఒక భయం కనిపిస్తున్న వాళ్ళు, ముఖ్యమంత్రి మా అధ్యక్షుడి మీదే ఈ రకమైనటువంటి కేసు పెట్టిన నేపథ్యంలో ఇక మా పరిస్థితి ఏంటని చెప్పి అందరూ లగేజ్ సర్దుకున్న పరిస్థితి కనిపిస్తుంది. మనకు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో జరుగుతున్న ప్రచారం మీ ముందు ప్రస్తావిస్తున్నాను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా భయం పట్టుకుని ఇక రాష్ట్రం వదిలి వెళ్ళిపోవాలి, ఇక మరొకసారి లండన్ టూర్ వేసుకోవాలని చెప్పి ఆయన ఆలోచన చేస్తున్నట్టుగా కొంత సమాచారం వస్తుంది. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందో లేదో కానీ సో డెఫినెట్గా పోలీసుల కళ్ళు గప్పి తిరగాల్సినటువంటి అగత్యం ఏర్పడిందని చెప్పి ఒక చర్చ అయితే జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో దీన్ని కొంత మనం లోతుగా అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం ఇదే విషయానికి సంబంధించి స్పందించడానికి ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తిక్. వారితో ఒకసారి మనం మాట్లాడదాం. కార్తీక్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద మొదటి కేసు నమోదైంది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. రఘురామకృష్ణరాజు గారు ఎమ్మెల్యే గారు గతంలో రాజద్రోహం చట్టం కింద కేసు నమోదు చేసి ఎన్ని చిత్రహింసలకు గురి చేశారు, ఎన్ని తప్పుడు రిపోర్ట్లు ఇచ్చారో వాటన్నిటికి సంబంధించి నిజాలు నిగ్గు తేల్చాలి అని చెప్పి ఆయన ఫిర్యాదు ఇస్తే కేసు బుక్ అయిన పరిస్థితి మనం చూస్తున్నాం. సో ఏ విధంగా చూడాలి RRR కేసుకు సంబంధించి అప్పుడు ఏం జరిగింది అన్నది ఒకసారి మనం గుర్తు చేసుకుంటే ఏం చెప్తారు?
ఎస్, బ్రిటిష్ హయాంలో రూపొందించినటువంటి రాజద్రోహం కేసుని జగన్మోహన్ రెడ్డి తనకు తానుగా రాజుగా ఫీల్ అయ్యి తనను ఎదిరించి తనను ప్రశ్నించి ప్రభుత్వ విధానాలను, ప్రజా వ్యతిరేక విధానాలను చాటినటువంటి వ్యక్తుల మీద కేసులు పెట్టి జైల్లో పెట్టి వేధించిన పరిస్థితి మీద ఇప్పుడు ఒక్కొక్కటి నిజాలు బయటకు వస్తూ ఉన్నాయి. 3 సంవత్సరాల క్రితం రఘురామకృష్ణరాజు ఆయన కూడా వైఎస్ఆర్సీపీ నుంచి 2019లో గెలిచిన 22 మంది ఎంపీల్లో ఒకరు. ఆయన వైసీపీ ప్రభుత్వ విధానాలు, వాళ్ళ సొంత పార్టీ విధానాలు, వాళ్ళ నాయకుడి విధానాలు నచ్చక ఇలాంటి రాజకీయ పార్టీలో నేను ఉన్నాను, ఇది ప్రజా వ్యతిరేకంగా ఉంటుంది, ఈ విధానాలు కరెక్ట్ కాదు, దీన్ని మనం మార్చుకోవాలని చెప్పినందుకు గాను ఇది నచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయనపై కేసులు పెట్టించి, రాజద్రోహం కేసు పెట్టించి అక్రమంగా అరెస్ట్ చేసి, రెండోది బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం కాకుండా రాజారెడ్డి రాజ్యాంగం ప్రకారం ఆయనకు ఆయనే శిక్షలు వేసి స్టేషన్లో పెట్టించి కొట్టించేసి మోకాళ్ళ మీద, అరికాళ్ళ మీద, తర్వాత రకరకాలుగా చిత్రహింసలు పెట్టి ఆయన గుండె ఆపరేషన్ చేయించుకున్న వ్యక్తి, కానీ గుండె మీద కూర్చొని గుండెల మీద బాధినటువంటి పరిస్థితి. ఆ రోజు ఆయన అనేక ఆరోపణలు చేశారు. నా మీద హత్యాయత్నం జరిగింది, నా మీద దాడి జరిగింది, అంతా వీడియో ఫుటేజ్ తీసి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ వీడియోలు చూపించి ఆనందపడినటువంటి పరిస్థితి ఆ రోజు కనపడింది అనేటువంటిది ఆయన చేసిన ఆరోపణ. ఆ రోజు అక్కడ ఇచ్చిన డాక్టర్ రిపోర్ట్ కూడా దాన్ని దాచిపెట్టే ప్రయత్నం చేసింది అనేటువంటిది ఆ రోజు ఆయన చెప్పారు. దాని మీద కేసు నమోదైంది. ఆయన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కూటమి ప్రభుత్వం కేసు నమోదు చేసినారు, అంటే కంప్లైంట్ ఇచ్చిన తర్వాత, కంప్లైంట్ తర్వాత ఆధారాలు సేకరించి ఇవాళ ఎఫ్ఐఆర్గా నమోదు చేయడం జరిగింది. ఈ నమోదు చేసిన ఎఫ్ఐఆర్లో జగన్మోహన్ రెడ్డి గారిని, అంటే మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత, ఈ విపక్ష నేత, ప్రతిపక్ష నేత కాదు, విపక్ష నేత, ఆయన A3గా పెట్టడం జరిగింది. A1గా ఆ రోజు అరెస్టు చేసి కారకుడిగా ఉన్నటువంటి డీజీ ఎవరైతే ఉన్నారో సునీల్ కుమార్, ఆయన్ని A1గా పెట్టడం జరిగింది. ఆ రోజు ఇంటెలిజెన్స్గా ఉన్నటువంటి ఆంజనేయుని, సీతారామాంజనేయుని ఆ రోజు ఇప్పుడు A2గా పెట్టడం జరిగింది. ఆ రోజు డాక్టర్ ఇచ్చినటువంటి ప్రభా ఎవరైతే ఉన్నారో గుంటూరు మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్, ఆమెను కూడా దీంట్లో A5గా చేర్చడం జరిగింది. ఈ క్లియర్గా మనం చెప్పుకోవాల్సింది ఏంటి అంటే మొత్తంగా ఒక్కొక్కళ్ళుగా ఆ రోజు ఏం జరిగింది అన్న విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. బెల్ట్ తీసుకుని ఎలా రఘురామకృష్ణరాజు గారిని కొట్టారు, ఏ రకంగా చిత్రహింసలుగా పెట్టారు. వాస్తవానికి ఆయన ఎంపీగా ఉన్నప్పటికీ కూడా ఆ గౌరవాన్ని కూడా ఇవ్వకుండా, అతను ఆల్రెడీ గుండె ఆపరేషన్ చేయించుకున్న వ్యక్తి అయినప్పటికీ కూడా ఎలాంటి ప్రోటోకాల్స్ ఫాలో కాకుండా ఏ రకంగా చిత్రహింసకు గురి చేశారన్న విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఇది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి మనం గతంలో లాయర్తో కూడా మాట్లాడించాం. ఈ పెట్టిన సెక్షన్ ప్రకారం కనీసం 10 సంవత్సరాలు శిక్ష పడే అవకాశం ఉన్నటువంటి సెక్షన్స్ నమోదు చేయబడ్డాయి.
ఓకే.
క్లియర్గా చెప్పుకోవచ్చు. కక్ష సాధింపు అయితే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ చేసిన తర్వాత కూడా కేసు పెట్టవచ్చు. ఎందుకంటే మనం చూసాం స్కిల్ డెవలప్మెంట్ కేసులో నంద్యాలలో చంద్రబాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు చంద్రబాబు గారి పేరు స్కిల్ డెవలప్మెంట్ కేసులో లేదు. అసలు చంద్రబాబు గారిని అరెస్ట్ చేసినప్పటికీ ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారో కూడా తెలియదు.
అవును అవును.
కానీ ఆ రోజు అరెస్ట్ చేసిన తర్వాత ఎఫ్ఐఆర్లో పేరు చేర్చారు. కానీ ఇవాళ అలా కాదు, ఫస్ట్ కంప్లైంట్ తీసుకున్నారు, తర్వాత ఎంక్వైరీ చేశారు, తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఇప్పుడు నోటీసులు ఇచ్చి వాళ్ళని పిలుస్తారు, పిలిచి ఆ విచారణ క్రమంలో అరెస్ట్ అవసరం అయితే చేసుకుంటారు. ఇదే ఒక పద్ధతి ప్రకారం, ప్రొసీజర్ ప్రకారం ఇప్పుడు ప్రజెంట్ పోలీసులు వెళుతున్నారని చెప్పడానికి ఒక ఉదాహరణ. కక్ష సాధింపు అంటే ఇలా ఉండదు. కక్ష సాధింపు అంటే ఎలా ఉండదంటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎవరి మీద అరెస్టు జరిగినా సరే ఆ రోజు అరెస్ట్ చేసిన రోజు ఎఫ్ఐఆర్లో పెడతారు, కంప్లైంట్ అదే రోజు వస్తుంది, ఎఫ్ఐఆర్ అదే రోజు బుక్ అయితే అరెస్ట్ అదే రోజు జరిగిద్ది, అన్నీ అదే రోజు జరిగిపోతూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ అచ్చెన్నాయుడు గారు అరెస్ట్ చూడండి, కొల్లు రవీంద్ర గారు అరెస్ట్ చూడండి, తర్వాత రఘురామ కృష్ణరాజు గారు అరెస్ట్ చూడండి, లేదా ఇంకెవరైనా ఆ రోజు చంద్రబాబు గారి అరెస్ట్తో సహా అందరి అరెస్టులు కూడా ఒకటే రోజు కంప్లైంట్, ఒకటే రోజు ఎఫ్ఐఆర్, ఒకటే రోజు, అంటే ఈ రకంగా ఆ టైంలో జరిగింది. కానీ ఇప్పుడు అలా జరగట్లేదు అంటే ఇది కక్ష సాధింపు అని చెప్పడానికి ఎలాంటి ఆధారం లేదు. ఇంకోటి పేర్నాని గారు మాట్లాడుతున్నారు కదా, పేర్నాని గారు కక్ష సాధింపు అంటే ఎలా ఉంటుంది అంటే, మీరు టీడీపీ ఆఫీస్ మీద దాడి చేశారు కదా, ప్రజావేదికను కూల్చేశారు కదా, అమరావతిని కిలి చేశారు కదా, కావాలని కక్ష సాధింపుతో అదే రోజు కేసులు పెట్టి అదే రోజు అరెస్టులు చేశారు కదా, దీన్ని కక్ష సాధింపు అంటారు. పట్టాభి గారి ఇంటి మీద దాడి చేశారు కదా, తర్వాత చంద్రబాబు గారి ఇంటి మీద దాడికి వెళ్ళారు కదా, దీన్ని కక్ష సాధింపు అంటారు. మీ మీద ప్రశ్నించినందుకు ఒక ముసలావిని కొట్టారు కదా, మాస్క్ లేనందుకు డాక్టర్ సుధాకర్ని చంపేశారు కదా, తర్వాత డ్రైవర్ని చంపినటువంటి ఏదైతే డాక్టర్ సుధాకర్ని ఆ రోజు, అంటే డాక్టర్ సుధాకర్ని చంపడం పక్కన పెట్టేస్తే ఇంకో దళితుడు సుబ్రహ్మణ్యం అనేటువంటి కార్ డ్రైవర్ని చంపినటువంటి ఎమ్మెల్సీ అనంతబాబును రక్షించారు కదా, దీన్ని కక్ష సాధింపు అంటారు.
అనేక మంది అమ్మాయిలు మిస్సింగ్ అవుతున్నాయని ప్రశ్నించినందుకు అనేక మంది మీద కేసులు పెట్టారు కదా, దీన్ని కక్ష సాధింపు అంటారు. కక్ష సాధింపు అంటే ఇది మీనింగ్ ఆఫ్ కక్ష సాధింపు తెలుసుకోండి పేరు నాని గారు.
సో ఇంకొకటి కార్తీక్, ఇప్పుడు అధికారులు బలయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలతో అధికారులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడటం వల్ల వాళ్ళు ఐపీఎస్ అధికారులు ఆ రకంగానే వ్యవహరించారు. తర్వాత మెడికల్ కాలేజీ సూపరింటెండెంట్ కూడా తప్పుడు రిపోర్ట్లు ఇచ్చి అదే రకంగా వ్యవహరించిన పరిస్థితి ఇక్కడ మనం చూస్తున్నాం. అంటే ఇక తప్పని పరిస్థితుల్లో చేయాల్సినందుకు వాళ్ళు శిక్ష అనుభవించాల్సిన పరిస్థితే. గతంలో కూడా శ్రీలక్ష్మి ఉదంతం మనం చూసాం, ఏ విధంగా జరిగిందో.
మీరు మంచి ఉదాహరణ తీసుకున్నారు.
ఎట్లా చూడాలి?
మరి గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అక్రమాస్తుల కేసులో ఐఏఎస్ శ్రీలక్ష్మి గారిని ఇతర అధికారులను కానీ ఇరుక్కోవడం చూసాం. అధికారులను ఇరికించడం అనేది జగన్మోహన్ రెడ్డి గారి కొత్త కాదు. ఒక విషయం మనం కీలకంగా మాట్లాడుకోవాలి. కోడి కత్తి కేసులో నిందితుడు కం బాధితుడు, తర్వాత గురకరాయి కేసులో నిందితుడు కం బాధితుడు. ప్రపంచంలో ఎవరికి ఇలా సాధ్యం కాదేమో, నిందితుడు కం బాధితుడు అనబడే వాళ్ళు ఎవరికి ఉండరేమో. కానీ జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో మాత్రం మనం వాడాలి నిందితుడు కం బాధితుడు.
అవును.
ఆయనే బాధితుడిగా చెప్పబడతారు, చివరికి ఆయనే నిందితుడిగా ఉండబడతాడు. ఇలా బాబాయ్ హత్య కేసులో కూడా అదే జరగబోతుంది అనేటువంటిది మనం వార్తలు వింటా ఉన్నాం. కానీ ఏది ఏమైనా గత 5 సంవత్సరాల పరిపాలనా కాలంలో తనకు తానుగా రాజుగా ఫీల్ అయి అధికారం శాస్త్రం అనుకొని, చట్టాన్ని తన చుట్టం అనుకొని అడ్డగోలుగా కేసులు పెట్టి ప్రతిపక్ష నాయకుల్ని వేధించి చట్టాన్ని ఫాలో కాకుండా, రాజ్యాంగాన్ని ఫాలో కాకుండా, ప్రొసీజర్ అనేది ఏది లేకుండా అడ్డగోలుగా చేసిన వ్యవహారాలు ఒక్కోటిగా బయటకు వస్తూ ఉన్నాయి.
అవును.
ఇవాళ మీరు ఇందాక కీలకమైన పాయింట్ వాడారు.
అవును.
నాయకుడి మీద కేసులు బుక్ అవుతుండేసరికి ఇతర కింది స్థాయి నాయకులు ఎవరైతే ఉన్నారో, మాజీ మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, బట్టలు సర్దుకుంటున్నారు, లగేజ్ సర్దుకుంటున్నారు. మనం గతంలోనే చెప్పాం, వల్లభనేని వంశీ ఎక్కడున్నాడు? ఇవాళ అమెరికాలో ఉన్నాడు. పర్మనెంట్ మెంబర్షిప్ కోసం అప్లై చేసుకొని నీ ఇన్వెస్ట్మెంట్ పెడతా, నాకు అమెరికాలో గ్రీన్ కార్డు హోల్డర్ని చెయ్యండి అని చెప్పేసి అప్లై చేసుకున్నాడు. అవునా కాదా కావాలని చెక్ చేసుకోండి.
అవును. ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు ఆయన ఎక్కడున్నా కూడా తెలియని పరిస్థితి. ఇప్పుడు అమెరికాలో ఉంటున్నా ఇంకో దేశంలో ఉంటున్నా కూడా తెలియదు. ప్రభుత్వం వచ్చిన తర్వాత 1-2 సందర్భాల్లో అక్కడ కనిపిస్తే గుమిగూడారు జనాలు. అక్కడ ఎలాంటి గందరగోళ వాతావరణం చూసామో మనం చూసాం.
అంటే వాళ్ళ మనసుత్వాలు ఎట్టుంటాయి అనేది నేను క్లియర్గా చెప్తా. ఇవాళ షర్మిలా గారు మాట్లాడారు, చాలా మెచ్యూర్డ్గా మాట్లాడారు. నాన్నగారు 75వ రాజశేఖర రెడ్డి గారి, అంటే రాజశేఖర రెడ్డి గారి పేరుతోనే పార్టీ పెట్టుకున్నాడు కదైనా, రాజశేఖర రెడ్డి గారి పేరుతోనే రాజకీయ వారసత్వంగా ముందుకొచ్చాడు కదా జగన్మోహన్ రెడ్డి. సో రాజశేఖర రెడ్డి గారి 75వ వర్ధంతి అయితే అఫీషియల్గా పార్టీ అధినేతగా ఒక పెద్ద ప్రోగ్రామ్ని కండక్ట్ చేయలేదు ఒకటి. తర్వాత కనీసం ఇరుపురాయిపాటి సమాధి దగ్గర కనీసం 5 నిమిషాలు కూడా ఉండటానికి ఇష్టపడలేదు 2. కుటుంబ సభ్యులతో కలిసి మాట్లాడే పని కూడా చేయలేదు 3. అది జగన్మోహన్ రెడ్డి గారి నైజాన్ని బయటపెడుతుందా నేను కాదు, షర్మిల చెప్పారు. ఇంకోటి ఇందాక మీరు వాడారు, జగన్మోహన్ రెడ్డి గారు పరారీకి వెళుతున్నారు, మరోసారి లండన్ పోతున్నారు అనేది సోషల్ మీడియా జరుగుతుంది అనేటువంటిది. ఎందుకు సోషల్ మీడియా జరుగుతుందంటే జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి ఇలా ఉంటుంది అనేటువంటిది షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారి గురించి బాగా తెలిసిన వ్యక్తి షర్మిల గారు. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారి గురించి షర్మిల గారికో విజయమ్మ గారికో తెలిసినంతగా ఆయన అభిమానులకు కూడా ఎవరికి తెలియదు. ఎందుకంటే వీళ్ళ కుటుంబ సభ్యులు చిన్నప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తూ ఉన్నటువంటి వ్యక్తులు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏంటో బాగా తెలిసిన వ్యక్తులే.
అవును.
పోయినసారి ఎలక్షన్ రిజల్ట్ తర్వాత, అంటే ఎలక్షన్ రిజల్ట్ కంటే ముందు ఆయన లండన్ పర్యటన పోతున్నప్పుడు ఆయన లండన్ పారిపోతున్నాడే ఒక అనుమానాన్ని షర్మిల వ్యక్తం చేసినప్పుడు ఇప్పటికీ అదే అనుమానం ఉంది. క్లియర్గా ఎలక్షన్ రిజల్ట్ తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు వీరంత వరకు తాడేపల్లి ప్యాలెస్లో కాకుండా బెంగళూరు ప్యాలెస్లో ఉండటానికి ఇష్టపడ్డారు.
ఓకే.
గతంలో అపోజిషన్లో ఉన్నప్పుడు హైదరాబాద్ ప్యాలెస్లో ఉన్నటువంటి, అంటే లోటస్ పాండ్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి తాడేపల్లి ప్యాలెస్లోనూ లేరు, హైదరాబాద్లో ఉన్నటువంటి లోటస్ పాండ్లోనూ లేరు, ఈసారి బెంగళూరు ప్యాలెస్ షిఫ్ట్ అయ్యారు. అంటే వీలైనంత వరకు ఆయన పరారీలో ఉండటానికి, తప్పించక జరగడానికి, అందరి గురించి ఎస్కేప్ కావడానికి, ఎవరికి కనపడకుండా ఆయన లాబింగ్ అయినా, ఆయన సీక్రెట్స్ అయినా, ఆయన వ్యవహారాలు అయినా నడుపుకోవడానికి ఇష్టపడతాడు.
అవును అవును.
కాబట్టి ఇవన్నీ వస్తున్నాయి.
ఇంకొకటి మన పేర్ని నాని గారు చెప్తున్నారు, ఎర్ర బుక్లో పొందుపరిచినటువంటి విషయాలు ఇప్పుడు జరుగుతున్నాయి అని చెప్పేసి అన్నారు. అసలు ఆ ఎర్ర బుక్లో ఉన్నటువంటి ఏదైతే గతంలో జరిగిన అరాచకాలు అక్రమాలకు సంబంధించి లోకేష్ గారు పొందుపరిచారో అది ఇంకా ఓపెన్ కాల, ఇంకా ఒక్క పేజీ కూడా స్టార్ట్ కాలేదు. ఎందుకంటే ఇది కేవలం RRR గారు రఘురామకృష్ణరాజు గారు తాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రెబల్ ఎంపీగా ఉన్నప్పుడే తనను పూర్తిగా ఇట్లా హత్యాయత్నం చేసినటువంటి కార్యక్రమం చేసిన ఆయన వ్యక్తిగత కేసుగా ఆయన ముందు తీసుకొచ్చారు దీన్ని. రెడ్ బుక్కిను ఈ RRR పెట్టినటువంటి కేసుకి ఏమాత్రం సంబంధం లేదు. ఆయన ఏ విధంగా ఇబ్బందులకు గురి చేశారు, చంపే ప్రయత్నం చేశారు, తప్పుడు రిపోర్ట్లు ఇచ్చారు. సో ఇది ఆయనకాయనగా పెట్టుకున్న కేసు, ఇంకా రెడ్ బుక్ ఓపెన్ కాలేదండి. ఏమంటారు కార్తీక్?
ఎస్, విషయం కరెక్టు. రఘురామకృష్ణరాజు గారు ఇచ్చిన కంప్లైంట్ మేరకే ఈ కేసు నమోదైంది, అది క్లియర్గా కనపడుతున్న విషయం. మొన్న కూడా ఒక హరిరామ జోగయ్య గారు వేసిన పిటిషన్ మేరకే హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి అక్రమాస్తుల కేసుని దినచరంగా రోజువారీ విచారణ చేయాలని చెప్పేసి. ఇవన్నీ కూడా కంప్లైంట్స్, పిటిషన్లు ఆధారంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద వస్తున్న తీర్పులు, కేసులు. ఇది మనం దీన్ని ఎట్లా ఆలోచించుకోవాలి తప్ప రెడ్ బుక్ ఓపెన్ అయింది, ఒక రెడ్ బుక్ ఓపెన్ అయిందండి, ఏం తప్పు? రెడ్ బుక్లో నారా లోకేష్ గారు క్లియర్గా చెప్పారు, ఎవరెవరైతే అక్రమాలకు పాల్పడి అఘాయిత్యాలతోటి చట్టాన్ని ఫాలో కాకుండా
ఇప్పుడు రెడ్ బుక్ ఓపెన్ అయింది అనుకో కార్తీక్, ఇక్కడ విశాఖ భూ కబ్జాల విషయం వెలుగులోకి రావాలా. రెడ్ బుక్ ఓపెన్ అయింది అనుకోండి, ఈ భారీ ఈ ఇసుక అక్రమ తవ్వకాలకు సంబంధించి వేల కోట్ల కుంభకోణం బయటకు రావాలా. రెడ్ బుక్ లో ఉన్నది మద్య కుంభకోణం బయటకు వస్తుంది. ఇలాంటి విషయాలన్నీ వెలుగులోకి వస్తాయి కదా.
ఎస్, మీరు అన్నది కరెక్ట్. ఇసుక, మద్యం ఏదే వాస్తవానికి భూమి నుంచి మొదలు పెడితే ఆకాశం వరకు జగన్మోహన్ రెడ్డి గారు చేయని కుంభకోణం అంటూ ఏమీ లేదు. ఆ కుంభకోణాలన్నీ బయటపడితే తర్వాత ఈ కుంభకోణాల్లో పాల్గొన్నటువంటి అంబటి రాంబాబు అయినా, కొడాలి నాని అయినా, తర్వాత రోజా అయినా, ఆడుదాం ఆంధ్ర రోజా ఉంది కదా, ఆడుదాం ఆంధ్ర రోజా అయినా, తర్వాత అరగంట అంబటి రాంబాబు అయినా, గంట ఇంకో అవంతి శ్రీనివాస్ అయినా, ఇంకోరైనా ఇంకొకరైనా, లేదా గుట్కా కొడాలి నానైనా ఎవరైనా బయటికి రావాల్సిందే, ఎవరైనా చట్టాన్ని ఎదుర్కోవాల్సిందే.
అవును అవును.
ఇప్పటికే మనం చూస్తున్న ఈవీఎంని పగలగొట్టిన కేసులో, లేదు ఇతర అత్యాయత్నం కేసులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నెల్లూరు జిల్లా ఊచకో లెక్కబెట్ట మనం చూస్తూ ఉన్నాం. ఒక్కొక్కరి పాపాలు పండుతూ ఉన్నాయి, బయటపడతా ఉన్నాయి, చట్టం ప్రకారం ప్రొసీజర్ ఫాలో అవుతూ ఉన్నారు. మీరు ఇంకో క్లియర్గా చెప్పండి, నేను ఇక్కడెక్కడా టీడీపీ పెట్టిన కేసులు మీకు కనపడటం లేదు, ప్రభుత్వం కావాలని పెట్టిన కేసులు మీకు కనపడటం లేదు. ఉదాహరణకి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ అయిన రోజు election commission of India Andhra Pradesh ఆధ్వర్యంలో ఉండేది కాదు అది. ఎలక్షన్ కమిషన్ ఇండియా అనేటువంటిది ఇండిపెండెంట్ బాడీ, దేశానికి సంబంధించిన బాడీ. వాళ్ళు ఎలక్షన్ కమిషన్ ఇండియా వాళ్ళు చేసిన స్టేట్మెంట్ ఏంటంటే, ప్రజాస్వామ్యం గెలిచింది, ఈవీఎంని పగలగొట్టినటువంటి ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో అతన్ని అప్పుడు ఎమ్మెల్యేగా ఉండి పగలగొట్టారు కాబట్టి అతన్ని జైలుకి పంపటం చాలా ప్రజాస్వామ్యబద్ధంగా జరిగింది. ఇది ఖచ్చితంగా కనువిప్పు కావాలి. మిగతా ప్రజాప్రతినిధులు కూడా ఎవరైనా చట్ట ప్రకారం కాకుండా ఈవీఎంల మీద కానీ ఎలక్షన్ వ్యవస్థను కానీ అడ్డుకునే ప్రయత్నం చేస్తే ఇలాంటి చర్యలే ఉంటాయి అన్నటువంటిది election commission of India చెప్పింది.
అవును అవును అవును. so Karthik, ఎస్ కార్తిక్, మరొక ముఖ్యమైన విషయం, ఇప్పుడు లండన్ చెక్కేసే ప్లాన్ కూడా చేసుకున్నారని చెప్పి ఒక చర్చ అయితే జరుగుతుంది. సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి చర్చను మీ ముందు ప్రస్తావిస్తున్నాను. నిజంగా అలాంటి ప్లాన్ చేసుకుంటే కనుక, ఎందుకంటే ఇప్పుడు సీరియస్గా దర్యాప్తు జరిగే అవకాశం కనిపిస్తుంది ఈ కేసుకు సంబంధించి. నిజంగా రఘురామకృష్ణరాజు గారిని ఎంత ఇబ్బంది పెట్టారు, ఎంత తప్పుడు నివేదికలు ఇచ్చారు, ఎవరు ఆదేశాలతో జరిగారు, ఈ విషయాలన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తుంటే కనుక ఇది ఉచ్చు మరింత బిగుసుకునే అవకాశం ఉన్న నేపథ్యంలో, ఎందుకంటే నాన్ అవైలబుల్ సెక్షన్స్ కూడా ఉన్నాయి, 10 సంవత్సరాలు జైలు శిక్ష పడే సెక్షన్స్ కూడా ఉన్న నేపథ్యంలో నిజంగా లండన్కి వెళ్లే ప్లానే వేసుకుంటే కనుక సో అడ్డగించే పరిస్థితి ఏ మేరకు ఉంది? సో పోలీసులు కొంత ఒక కన్ను కనిపెట్టే పరిస్థితి ఉందనుకుంటారా? ఒకవేళ లుకౌట్ నోటీసులు కూడా జారీ చేసి ఎక్కడెక్కడ ఎయిర్పోర్ట్స్లో దిగ్బంధనం చేసే పరిస్థితి కూడా ఉండొచ్చా? భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది ఈ కేసుకు సంబంధించి?
నిజానికి ఆ పని చేస్తే తనకు తోకునంటే, ఎందుకంటే ఇప్పుడు వాస్తవానికి ఆయన లండన్ పోవాలంటే ఆయన పోవడానికి ఏం లేదు. అతను 10 సంవత్సరాలు పైగా జైల్లో ఉన్నటువంటి వ్యక్తి. అతనికి ఖచ్చితంగా లండన్ పోవాలంటే కోర్టు నుంచి పర్మిషన్ తీసుకోవాలి, సిబిఐ దానికి ఒప్పుకోవాలి. సిబిఐ ఆర్గ్యూ చేసి కోర్టుతో పర్మిషన్ తీసుకుంటే తప్ప అతను లండన్ పోలేడు. మొన్న లండన్ పోయేటప్పుడు కూడా కోర్టు నుంచి పర్మిషన్ తీసుకో మాత్రమే పోయారు. కాకపోతే ఏంటంటే అతను పర్మిషన్ తీసుకునే క్రమంలో గతంలో సీఎంగా ఉన్నాడు కాబట్టి పోయి మళ్ళీ తిరిగి వచ్చేవాడు, ఆయన మీద కేసులు మేనేజ్ అయిపోతున్నాయి కాబట్టి. సో అది చూపించి పాత రికార్డు చూపించి నేను పోయి వస్తున్నాను కాబట్టి నాకు ఇలా పర్మిషన్ ఇవ్వను అంటే కోర్టు పర్మిషన్ ఇవ్వటం, పోయి రావటం జరిగింది. కాబట్టి అతను కోర్టులో అప్లై చేసుకోవాల్సిందే.
అంటే ఇంకొంతమంది ఎలాంటి చర్చ తీసుకొస్తున్నారంటే మళ్ళీ తిరిగి వచ్చే ఆలోచన ఉంటే పర్మిషన్ తీసుకుంటారు. ఇక ఏకంగా వెళ్ళిపోదాం అనుకునే వాళ్ళు ఇక చాలా రోజుల తర్వాత ఒక రిలీఫ్ తీసుకుందాం, ఒక చాలా రోజుల పాటు ఒక రిలాక్స్ అయిపోదాం అన్న ఆలోచనతో వెళ్తే కనుక పర్మిషన్ ఏమో పాడు అలాంటివి ఫాలో గారని చెప్పి ఒక చర్చ జరుగుతుంది.
లేదు, పర్మిషన్ లేకుండా పోతే పట్టుకుంటారు, అతను పోవటానికి పర్మిషన్ ఎవరు.
ఏమంటారు?
ఏ ఎయిర్పోర్ట్ నుంచి కూడా అతను పోవటానికి లేదు.
ఓకే
కోర్టు ఆదేశాల మేరకే కోర్టు ఆదేశాన్ని చూపించి మాత్రమే అతను లండన్కి పోవాలి. ఒకవేళ కాకపోతే జరిగేది ఏంటంటే కోర్టు పర్మిషన్ తీసుకొని, గతంలో నేను పోయి వచ్చాను కాబట్టి నాకు మళ్ళీ పర్మిషన్ ఇవ్వండి అని చెప్పేసి పర్మిషన్ తీసుకొని పోయి రాకపోకుండా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో మనకు అనేక ఉదాహరణలు ఉన్నాయి, విజయమాల్య లాంటి వాళ్ళు పోయి రాకుండా ఉన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి పోయి రాకుండా ఉండే సందర్భాలు ఉండవా అంటే ఉన్నాయి, మన కళ్ళకు కనపడుతున్నాయి కాబట్టి చెప్పలేం.
ఓకే ఓకే ఓకే.
కాకపోతే అతను పోవటానికి మాత్రం ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోవాల్సిందే, లేకపోతే ఏ పర్మిషన్ అతనికి రాదు.
ఇప్పుడు ఇంకో విషయం కార్తీక్, ఇప్పుడు కేసుల మీద కేసులు బనాయించే పరిస్థితి ఎంతవరకు ఉంది? మనం చూసాం చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడే ఆయన యాక్చువల్గా స్కిల్ డెవలప్మెంట్ కేసు, అందులో అసలు ఎలాంటి అవినీతి అక్రమం జరగకపోయినా కక్ష సాధింపుతో చంద్రబాబు నాయుడు గారిని ఆ వయసులో జైల్లో పెట్టిన పరిస్థితి చూసాం. ఆయన జైల్లో ఉండగానే ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి 4-5 కేసులు బనాయించిన పరిస్థితి కూడా మనం చూసాం.
6 కేసులు 60 రోజుల కాలంలో 6 కేసులు పెట్టారు.
ఎస్ అంటే ఎస్ అంత అక్రమ పద్ధతిలో కేసుల మీద కేసులు వేసిన పరిస్థితి ఒకవైపు చూస్తున్నాం. ఇప్పుడు నిజంగానే అక్రమాలు జరిగినటువంటి కేసులు చాలా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వారి మంత్రులు కావచ్చు, ఆయన కావచ్చు చేసిన కుంభకోణాలు చాలా ఉన్నాయి. వాటన్నిటిని కూడా తెర మీదకి తీసుకొచ్చి మరి కొన్ని కేసులు, కొత్త కేసులు బనాయించే పరిస్థితి చేస్తుందా?
వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆ రకంగా కేసులు పెట్టాలని కనుక చంద్రబాబు గారి సర్కారు అనుకుంటే, చంద్రబాబు నాయుడు గారి మీద ఈయన 60 రోజుల కాలంలో 6 కేసులు పెట్టారు. కానీ చంద్రబాబు గారు అనుకుంటే 6 రోజుల కాలంలో 60 కేసులు పెట్టవచ్చు. వాస్తవానికి 60 రోజుల కాలంలో 6 కేసులు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. కానీ బాబు గారే అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టడానికి అన్ని కేసులు ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకి నేను 10 కేసులు చెప్పమని చెప్తాను. మీరు ఇందాక ఉచ్చరించినటువంటి ఇసుక, మద్యం, తర్వాత గనులు, తర్వాత ఎర్రచందనం, డ్రగ్స్, గంజాయి, తర్వాత మన ఇంకోటి కూడా ఏది అమరావతి కిల్లింగు, వైజాగ్ భూముల కుంభకోణం, తర్వాత ఋషికొండ ప్యాలెస్ కుంభకోణం, తర్వాత మన తాడేపల్లి ప్యాలెస్లో ప్రభుత్వ సొమ్ముతో ఏ రకంగా విచ్చలవిడితనం చేశాడు, తర్వాత 13,000 కోట్ల రూపాయలు చివరికి అంటే అకౌంట్లో వేయటానికి ఎలక్షన్ కంటే ముందు 2 రోజుల ముందు వేద్దాం, అది ఎలక్షన్కి నాకు పాజిటివ్ ఓటు రావడానికి ఉపయోగపడుద్ది అంటే ప్రభుత్వ డబ్బుతో ప్రజల ఓటును కొనుక్కుందామని ఆలోచించి పెట్టుకున్న 13,000 కోట్లు కూడా ఆ రోజు ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ ఇవ్వలేదు.
అవును అవును అవును
ఎలక్షన్ డేట్ అంటే ఎలక్షన్ మే 13 అయిపోయింది కాబట్టి 14 తర్వాత వేసుకోమని చెప్పింది. కానీ ఎలక్షన్ అయిపోయింది కాబట్టి వేసి ఉదా అని చెప్పేసి వేసుకోలేదు ఆయన. అవి కూడా డబ్బులు కుంభకోణం చేసుకుని వాళ్ళ కాంట్రాక్టర్కి మార్చేసుకొని ఆ డబ్బుల్లో వచ్చే పర్సంటేజ్ తీసుకుని కూడా మన లండన్ పోయి ఇచ్చి దాన్ని డబ్బులుగా మార్చుకున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
అవును. అంటే ప్రకృతి వనరులను పూర్తిగా దోచేసిన పరిస్థితి మనం చూసాం.
సో కాబట్టి
మొత్తం పంచభూతాల్ని అడ్డగోలుగా దోచేసిన పరిస్థితి గతంలో కనిపించింది మనకి.
ఇప్పుడు నేను చెప్పిన కేసులే 10 ఉన్నాయి. ఇప్పుడు మీరు చెప్తున్న ఏదైతే అటవీలు దోకింది, తర్వాత సహజ వనరులు దోసింది, ఇవన్నీ అదనాలు ఒకటి వస్తూ ఉంటాయి. ఒక 10 కేసులు నేను మీకు ఓవరాల్గా చెప్పగలిగాను.
అవును అవును అవును
అంటే ఇలా చెప్పడానికి 60 కేసులు జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టడానికి అవకాశం ఉంది.
అవును. ఓకే, రైట్, ఎస్. సో మొత్తానికి చూసుకుంటే కనుక రఘురామకృష్ణరాజు గారు ఫిర్యాదు మేరకు నమోదైన ఈ కేసుకు సంబంధించి చాలా సీరియస్గా సెక్షన్స్ కూడా నమోదైన పరిస్థితి కనిపిస్తుంది. కొన్ని కీలకమైనటువంటి ఆధారాలు కూడా పోలీసుల దగ్గర ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే అప్పుడు హత్యాయత్నం జరిగినప్పుడు జైల్లో ఆయన రఘురామకృష్ణరాజు గారిని తీవ్ర ఇబ్బందులు, చిత్రహింసలు గురి చేసినప్పుడు చంపే ప్రయత్నం కూడా జరిగింది. ఆయనకి హార్ట్ సర్జరీ జరిగిన విషయం తెలిసి కూడా గుండెల మీద కూర్చొని కొట్టినటువంటి విషయాన్ని కూడా చాలా సందర్భాల్లో రఘురామకృష్ణరాజు గారు ప్రస్తావించినటువంటి విషయం కూడా మనకు తెలిసింది.